ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా దీపారాధనను ఆచరిస్తారు. కానీ ప్రతిరోజు దీపారాధనను ఆచరించడం కొంతమందికి వీలు పడదు. అలాంటి వాళ్ళు ఈ కార్తీక మాసంలో కొన్ని ప్రత్యేక రోజులు ఉన్నాయి. ఆ రోజుల్లో దీపారాధన ఆచరించిన వారికి నెల మొత్తం ఆచరించిన ఫలితం దక్కుతుంది. అలాంటి పర్వదినాలలో ఒకరోజు కోటి సోమవారం. అసలు ఈ రెండు వేల ఇరవై ఐదులో కోటి సోమవారం ఎప్పుడు వచ్చింది? ఆ రోజు ప్రత్యేకత ఏంటి? ఆ రోజు మనం పూజను ఏ సమయంలో ఆచరించాలి? ఆ రోజుకు ఉన్న మరో ప్రత్యేకత ఏంటి? ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ను చూస్తుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజుని కోటి సోమవారాలు అంటారు. అయితే ప్రతిసారి శ్రవణ నక్షత్రం సోమవారమే రావాలనే నియమం లేదు. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం వస్తుందో ఆ రోజే కోటి సోమవారాలు. కోటి సోమవారం పౌర్ణమికి ముందు వస్తుంది. అయితే కార్తీక మాసంలో ఈ కోటి సోమవారంకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈరోజు మనం ఏ పని ఆచరించినా కోటి రెట్ల ఫలితం ఇస్తుంది. స్నానం, దీపం, ఉపవాసం, దానం ఇలా ఏ పని మనం ధర్మబద్ధంగా చేసినా అది కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం అంటే స్వామివారి జన్మ నక్షత్రం. అలాగే సోమవారం శివయ్యకు ఎంతో ప్రీతికరమైన సోమవారం. ఈ రెండు కలిసి వచ్చిన దాన్ని కోటి సోమవారం అంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కోటి సోమవారాలు ఎప్పుడు వచ్చింది? దాని యొక్క తిథి ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒకటి నిమిషాలకు మొదలయ్యి అక్టోబర్ ముప్పయో తారీఖు సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. అయితే సూర్యోదయం తర్వాత వచ్చిన శ్రవణ నక్షత్రాన్ని మనం పరిగణించుకోవాలి. అది అక్టోబర్ ముప్పైవ తారీఖు వచ్చింది కాబట్టి అక్టోబర్ ముప్పైవ తారీఖు కోటి సోమవారం. అయితే ఈరోజు మనం ఎన్నో విధాలుగా పూజను ఆచరిస్తాం. ఈ కార్తీక మాసంలో పూజను చేసినా చేయకపోయినా ఈ కోటి సోమవారం రోజున మాత్రం మనం ప్రత్యేకంగా పూజను ఆచరించాలి.
ఈ కోటి సోమవారం రోజున మనం ఏ పని ఆరంభించినా అది ఎంతో రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ అక్టోబర్ ముప్పైవ తారీఖు ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదే గోపాష్టమి. గోపాష్టమి అంటే శ్రీకృష్ణ పరమాత్ముని ఆరాధించే అతి ముఖ్యమైన రోజు. అయితే ఈ కార్తీక మాసం కోటి సోమవారం రోజున మనం శ్రీకృష్ణ పరమాత్ముని కూడా ఆరాధించుకోవాలి. వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం కనుక శ్రవణ నక్షత్రం, అలాగే అలాగే శివకేశవులిద్దరినీ పూజించే మాసం కనుక కార్తీక మాసం కనుక ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో కానీ లేదా శ్రీకృష్ణ రూపంలో కానీ మనం పూజను ఆచరించాలి. మరి ఈ రోజున పూజను ఎలా ఆచరించాలి అంటే, ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గు పెట్టి గుమ్మం పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఆ తరువాత కార్తీక స్నానం చేసి చక్కగా పూజను ఆచరించుకోవాలి. తులసి దళాలతో స్వామివారిని, బిల్వదళాలతో శివయ్యను ఆరాధించాలి. అలాగే వీలున్నవారు దేవాలయానికి వెళ్ళి శివయ్యకు అభిషేకం కానీ అర్చన కానీ చేయించుకుంటే మంచిది. అలా దేవాలయానికి వెళ్ళలేని వారు ఇంట్లోనే ఖచ్చితంగా దీపారాధన చేసి, అలాగే తులసీదేవి దగ్గర కూడా దీపం పెట్టి తులసీదేవిని కూడా పూజిస్తే కోటి సోమవారాల వ్రతం చేసినంత పుణ్యం దక్కుతుంది. ఈరోజు శ్రీ విష్ణునామ స్తోత్రం కానీ, శివపారాయణం కానీ, గోవిందనామాలు కానీ ముఖ్యం. వీటిని నిత్యం జపిస్తూ పారాయణం చేయటం మంచిది. ఈరోజు ఉపవాసం ఉండి ఉదయం వేళలో పూజను ఆచరిస్తారు. అలాగే సాయంకాలం కూడా పూజను ఆచరిస్తారు. ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలను చేసి వెంకటేశ్వర స్వామిని లక్ష్మీదేవికి పీఠం ఏర్పాటు చేసి పూజను చేస్తారు. సాయంత్రం సంధ్యా సమయం దాటిన తరువాత పూజను ఆచరిస్తారు. అలాగే ఇటు కార్తీక మాసం కూడా కనుక శివయ్యకు అభిషేకం చేసుకొని పూజ చేసుకోవాలి. ఈరోజు విష్ణునామ స్తోత్రం పఠించినంత పుణ్యం దక్కుతుంది. స్వామివారిని ఆరాధించే పద్ధతిలో ఈరోజు రావి చెట్టు దగ్గర పూజ చేసుకోవటం, రావి ఆకులో దీపం వెలిగించడం లాంటివి కూడా చేస్తారు. ఈ కోటి సోమవారం రోజున దానం చేసేవారికి కోటి రెట్ల పుణ్యం దక్కుతుందట. దానం చేసేవారు ఉసిరి దీపదానం, పిండి దీపదానం, సాలగ్రామ దానం, స్వయంపాక దానం, బియ్యం, కూరగాయలు కూడా దానం చేయవచ్చు. అలాగే కొంతమంది తులదానం అంటే నల్ల నువ్వులను దానం చేస్తారు.
ఇలాంటి దానాలను ఈరోజు చేస్తే కోటి రెట్ల పుణ్యఫలమే కాక ఎటువంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఎవరైతే స్వామివారిని వేరుగా పీఠం ఏర్పాటు చేసి పూజ చేస్తారో వారు ఖచ్చితంగా పూజా మందిరంలో కూడా దీపారాధన చేసుకోవాలి. పూజా మందిరంలో దీపారాధన చేసిన తరువాత స్వామివారికి పీఠం ఏర్పాటు చేసి పూజ చేసుకోవాలి. ఈరోజు దేవాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు వత్తులను కూడా వెలిగించాలి. దేవాలయానికి వెళ్ళడం కుదరని వాళ్ళు తులసీమాత దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవచ్చు. అలాగే ఈరోజు ఉపవాసం ఉండి పాలు పండ్లను మాత్రమే తీసుకోవాలి. లేదా ఉపవాసం ఉండలేని వారు మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం అల్పాహారాన్ని తీసుకోవచ్చు. ఈరోజు స్వామివారికి పానకం, వడపప్పు, చలిమిడి, అలాగే ఏదైనా పిండి వంటలను లేదా తీపి పదార్థాలను నివేదన చేయాలి. అలాగే ఈరోజు గోపాష్టమి కూడా కనుక సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే గోమాతను పూజించిన రోజు కాబట్టి ఏదైనా దేవాలయంలో గోవుల్ని పూజించే పూజించే అవకాశం ఉంటే తప్పకుండా గోమాత సేవ చేసుకోండి. ఈ గోపాష్టమి రోజున గోమాతను పూజించటం వల్ల మూడు కోట్ల దేవతలను పూజించినంత పుణ్యం దక్కుతుందట. కాబట్టి దేవాలయంలో వీలు లేని వారు ఇంట్లో అయినా ఖచ్చితంగా గోమాతను విగ్రహాన్ని కానీ లేదా పటాన్ని కానీ ఉంచి తప్పకుండా పూజ చేసుకోండి. ఈ కార్తీక మాసంలో కార్తీక దామోదరుణ్ణి పూజ చేయలేని వారు ఖచ్చితంగా ఈ కోటి సోమవారాల రోజున పూజ చేసుకోవాలి. ఇలా చేసిన వారికి కోటి రెట్ల పుణ్యఫలమే కాక ఆ కార్తీక దామోదరుడి అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కోటి సోమవారాల పూజను ఆచరించి ఆ శివకేశవుల ఇద్దరి అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.